Satakarni కలెక్షన్లో నిజమెంత? గౌతమి పుత్ర శాతకర్ణి మూవీ కలెక్షన్స్ లెక్కలు గందరగోళంగా మారాయి. ఈ మధ్య కొన్ని మీడియా ఛానల్స్, వెబ్ మీడియా బయటపెట్టిన గౌతమి పుత్ర శాతకర్ణి collections చూస్తే మాత్రం ఈ మూవీ ఇప్పటి వరకు అరవై కోట్ల రూపాయలను మాత్రమే రాబట్టినట్టు కనిపిస్తోంది. కానీ బయట టాక్ ఏమో krish దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా బాలయ్య కెరీర్లోనే అత్యధిక కలెక్షన్ కొల్లగొట్టిందనేది అందరూ భావిస్తున్నారు. ఈ అరవై కోట్లు కూడా ఇది ఇండియాలో వచ్చిన గ్రాస్గా ఇండస్ట్రీలో చూపిస్తున్న లెక్కలు. ఇది తక్కువ అమౌంట్ కాకపోయినప్పటికీ లాభాలను ఒక స్థాయిలో ఆశించి ఈ సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కించిన నిర్మాతలకి ఈ అమౌంట్ అంతగా సంతృప్తి కలిగించలేదన్నట్లు వచ్చే వార్తలు బాలయ్య అభిమానులకి చికాగ్గానే ఉంటున్నాయి. అయితే ఇక్కడ సంగతి ఏమిటంటే నిర్మాతలు మాత్రం గౌతమి పుత్ర శాతకర్ణి మూవీ రిలీజ్ నాటికే లాభాలను చూశారు. కానీ అసలు దెబ్బ మాత్రం డిస్ట్రిబ్యూటర్స్కే అని వారే కొంత నష్టాలు చూడాల్సి వస్తుందని అంటున్నారు. అయితే ఈ చిత్రం ఓవర్సీస్లో మాత్రం భారీగానే కలెక్షన్స్ రాబట్టింది. వీటి విలువ దాదాపు ఏడు కోట్ల రూపాయలుంటుందట. కానీ ఇండియాలో వరకు చూస్తే శాతకర్ణికి కలెక్షన్స్ తక్కువగా వచ్చాయని చెప్పవచ్చు. దీని కారణంగా తెలుగు రాష్ట్రాల్లోని డిస్ట్రిబ్యూటర్స్కి కొంత నష్టం వాటిల్లిందని అంటున్నారు.